ముందుగా ప్రేక్షక వీక్షక మహాశయులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క మానవ జన్మను ప్రసాదించినటువంటి తల్లిదండ్రులకు, అలాగే విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు, అలాగే అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి మహాపురుషుడైనటువంటి ఆది గురు శంకరాచార్య అవిచ్ఛిన్న గురు పరంపర చతురామ్నాయ పీఠాధీశ్వరులైనటువంటి అపర శంకరులకు సాష్టాంగపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఉగాదిలో ఉండేటటువంటి ఫలితం ఏంటయ్యా అంటే, కొంతమంది మనతోటి మనస్ఫూర్తిగా మాట్లాడితే కొంతమంది మొహమాటానికి మాట్లాడతారు, మరికొంతమంది మాట్లాడాములే మాట్లాడదాములే అనేటటువంటి ఉద్దేశంతో ఎలాగైతే మాట్లాడతారో అదే విధమైనటువంటి స్థితిలో ఈ యొక్క సంవత్సర ఫలితాలు ఎవరి మీద కూడా ఏ విధమైనటువంటి విధానంలోనూ ఏ విధమైనటువంటి ఒకరి మీద ప్రేమ మరి ఒకరి మీద ద్వేషము అనేటటువంటిది లేదు. గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి మాత్రమే ఈ యొక్క ద్వాదశ రాశి ఫలాలు చెప్తున్నాం తప్ప ఎవరి మీద రాగద్వేషాల నిమిత్తంగా ఉండేటటువంటి పరిస్థితుల్లో అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు కూడా ఈ సంవత్సర ఫలితాలను తెలియజేయటం లేదని ప్రేక్షకులందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శాస్త్రం ఏదైతే చెప్పిందో యచ్ఛాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారక నససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిమని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విధానంలో శాస్త్రము అనేటటువంటిది ఏదైతే నిర్దేశించిందో ఆ శాస్త్రాన్ని కాకుండా వాడి ఇష్టానుసారంగా ఎవరైతే శాస్త్రాన్ని ఉల్లంఘన చేస్తారో ఇహంలో సుఖము పరంలో మోక్షము కూడా కలగదని చెప్పేసి చెప్పినట్లుగా మనం శాస్త్ర ప్రమాణం ఏదైతే ఉందో అదే శాస్త్రాన్ని అనుసరించి మాత్రమే పంచాంగ sravanam చేసాం తప్ప ఎవరిని ఉద్దేశించి మాత్రము కాదు. ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందని తెలియజేస్తూ ఇక ఈ యొక్క సంవత్సర ఫలితాలను వినడానికి ప్రయత్నం చేద్దాం. మా యొక్క జ్యోతిష్య గురువు గారు అయినటువంటి స్వర్గీయ శ్రీ ఇంద్రగంటి సూర్యనారాయణ శర్మ గారు పెదపూడి వాస్తవ్యులు, ఆ యొక్క మహానుభావుడి యొక్క గురు పరంపరా విధానంలో మా యొక్క గురువు గారికి సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ, అదృష్టం ఏంటయ్యా అంటే ఈ రోజున మా గురువుగారి యొక్క పుట్టినరోజు, తద్వారా వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క ద్వాదశ రాశి ఫలాలను ప్రారంభం చేస్తున్నాం. ఈ సంవత్సర vrishabha రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. vrishabha రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం కూడా ఎనిమిదే, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు అని చెప్పేసి తెలియజేసుకోవచ్చు. ఈ సంవత్సరం రాహు సంవత్సరాంతం వరకు కూడా ద్వితీయం అంటే రెండో ఇంట్లో vrishabha రాశిలో, కేతువు ధనస్సు రాశిలోను, అలాగే గురుడు అష్టమ సంచారం వలన అష్టమ స్థానంలో శని సంచారం వలన విశేషమైనటువంటి ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
శని కేతువుకి విశేషమైనటువంటి విధానంలో జపాలు చేయించుకోవాల్సినటువంటి అవసరం, హోమాల ద్వారా శాంతి చేయించుకునేటటువంటి పరిస్థితి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి కలుగుతుంది. ఏంటయ్యా అంటే చేసేటటువంటి ప్రతి పని కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా వెనక్కి వెళ్ళడం, ధన విషయాల్లో ఇబ్బందులు ఎదురవ్వడం, చేసేటటువంటి ప్రతి పని మీద కూడా శ్రద్ధ తగ్గిపోవడం అనేటటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. ఆస్తి నిమిత్తంగా ఉండేటటువంటి విషయాల్లో తగాదాలు పెరిగిపోతాయి, తద్వారా ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రభుత్వపరమైనటువంటి విషయాల నిమిత్తంగా అనుమతులు ఆగిపోయేటటువంటి పరిస్థితి, కుటుంబంలో అక్కర్లేనటువంటి ఖర్చులు పెరిగిపోయేటటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఈ సంవత్సరం వివాహ ప్రయత్నాల నిమిత్తంగా చేసుకునేటటువంటి వారికి కొద్దిగా ఇబ్బంది పడేటటువంటి సంవత్సరంగానే ఈ సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు ఏసీబీ దాడులు లాంటివి, అలాగే ప్రభుత్వపరమైనటువంటి విషయాల నిమిత్తంగా కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ సంవత్సరం పర్మనెంట్ కానటువంటి వ్యక్తులైతే మాత్రం ఈ సంవత్సరం కూడా పర్మనెంట్ విషయాల నిమిత్తంగా కొద్దిగా ఎదురు చూడవలసినటువంటి పరిస్థితే కనిపిస్తుంది. ఎంత ప్రయత్నం చేసినా సరే మీ యొక్క కోపాన్ని తగ్గించుకోనంతసేపు మీ యొక్క ఇబ్బందులు ఇలాగే ఉంటాయి అనేటటువంటిది ఏ విధమైనటువంటి అనుమానము లేదు. మానసికంగా ఎంత ఆనందంగా ఉందామని ప్రయత్నం చేసినా సరే ఏ విధంగానూ కూడా మీ యొక్క లక్షణాల వలన, మీ బయట ఉండేటటువంటి పరిస్థితులు, వాతావరణాల వల్ల బాగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితే కనిపిస్తుంది. ఈ సంవత్సరం రాజకీయ రంగంలో రంగంలో ఉన్నటువంటి వారికి ఎంత గొప్పవాడైనా సరే కొద్దిగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి, అధికారం గురించి ఎదురు చూడవలసినటువంటి స్థితే కనిపిస్తుంది. ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తులైనా సరే కీర్తి ప్రతిష్టల నిమిత్తంగా ఉండేటటువంటి దాంట్లో ఓడిపోయేటటువంటి పరిస్థితి, ఎదుటివారు చేసినటువంటి మా తప్పుల వలన మీరు నిందలు పడవలసినటువంటి పరిస్థితి, పదవి అధికారాన్ని కొద్దిగా కోల్పోయేటటువంటి స్థితి ఈ సంవత్సరం కనిపిస్తుంది. నిర్ణయాలను రహస్యంగా ఉంచకపోవడము, మీ మీద మీకు నమ్మకం లేక ఎదుటివాడి మీద ఆధారపడడం వల్ల మాత్రమే మీరు ఈ విధమైనటువంటి స్థితిలో ఉంటున్నారు తప్ప మరొకటి కాదు అనేటటువంటిది కొద్దిగా ఆలస్యంగా గ్రహించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సినీ టీవీ మీడియా రంగం వారికి ప్రభుత్వపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే నిర్ణయాత్మకమైనటువంటి రహస్యపరమైనటువంటి విషయాల్ని బహిర్గతం చేయడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ సంవత్సరంలో మీకు బద్ధకం పెరిగిపోయేటటువంటి పరిస్థితి, వాహనాల నిమిత్తంగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. క్రీడారంగం వారికి ఇబ్బంది ఇబ్బందితో కూడుకుని కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఎదురయ్యేటటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకోని ఖర్చులు పెరిగిపోవడం, ప్రభుత్వ అనుమతులు నిరాకరించడం, రావాల్సినటువంటి బాకీలు రాకపోవడం, రుణాల ప్రయత్నాలు చేయడం, క్రమశిక్షణ లోపం, సోమరితనం వలన ఇబ్బందులు, పనుల ప్రారంభం నుంచి ఆటంకాలు, దీర్ఘకాలికంగా ప్రవేశించుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా విఫలమవడం, మానసికంగా ఇబ్బందులు ఎదురవడం, కుటుంబంలో ఉండేటటువంటి చికాకుల వలన మానసికంగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితిగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం బంగారం వ్యాపారస్తులకు పెట్టుబడి ఎక్కువ, రాబడి తక్కువ అనేటటువంటి విధానంలో ఉంది. మొండి బాకీలు పెరిగిపోతాయి. అలాగే మీకు ఉండేటటువంటి వ్యాపారమైనటువంటి పట్టును కొద్దిగా కోల్పోతున్నామా అనేటటువంటి భయానికి కూడా లోనయ్యేటటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కనిపిస్తుంది. వ్యవసాయదారులకు మొదటి మాసం మొదటి సంవత్సరం అంటే మొదటి పక్షంలో ఉండేటటువంటి విధానంలో కొద్దిగా అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ తర్వాత మాత్రం ప్రతికూలమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి మొదటి ఆరు మాసాల్లో విశేషమైనటువంటి యోగం ఉన్న తదుపరి ఆరు మాసాల్లోనూ కూడా కొద్దిగా ఇబ్బందులతో కూడుకున్నటువంటి స్థితే కనిపిస్తుంది. అయితే స్త్రీలకు మాత్రం ఈ సంవత్సరంలో విశేషమైనటువంటి యోగప్రదమైనటువంటి స్థితి కనిపిస్తుంది. వివాహం కానటువంటి వారికి కొద్దిగా వివాహం కుదిరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా ఆనందంగా ఉంటారు, కానీ భార్యాభర్తల మధ్యన ఏదో విధమైనటువంటి లోపము, లోటుపాట్లు కలిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అత్తమామల దగ్గర నుంచి, అలాగే పుట్టింటి వారి దగ్గర నుంచి, సోదరుల దగ్గర నుంచి కూడా వ్యతిరేకమైనటువంటి పరిస్థితే కనిపిస్తుంది. కానీ అనుకూలమైనటువంటి పరిస్థితి అయితే ఏం కనిపించటం లేదు. ఆహార నియమాలను పాటించడం చాలా ముఖ్యం. లేకపోతే కనుక గర్భిణీ స్త్రీలకు ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితి ఎక్కువగా ఈ సంవత్సరం కనిపిస్తుంది. విద్యార్థులకు ప్రభుత్వపరమైనటువంటి విషయాల్లోనూ, అలాగే సినిమాలు, టీవీలు, గేమ్స్ వీటి మీద ఉండేటటువంటి అవకాశాలు, తద్వారా మీ యొక్క సమయాన్ని, మీకు ఉండేటటువంటి విలువైనటువంటి స్థితిని కోల్పోయేటటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయత్నాలు అయితే అనుకూలించడం లేదు. వస్త్ర వ్యాపారస్తులకు పెట్టుబడి విపరీతంగా పెరిగిపోతుంది. తెచ్చినటువంటి వస్త్రాలు ఎక్కువగా ఉండడము, అమ్ముడయ్యేటటువంటి పరిస్థితులు తక్కువగా ఉండడం వలన కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటిది, ప్రభుత్వ మూలకంగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కూడా కనిపిస్తుంది. ప్రయాణాల నిమిత్తంగా మాత్రం ఈ సంవత్సరం ప్రతి వారు కూడా చిన్న పెద్ద అనేటటువంటి తారతమ్యం లేకుండా చాలా జాగ్రత్త పడవలసినటువంటిది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాము అని అనుకోవడమే తప్ప వెనకాల ఉండేటటువంటి ఖర్చు ఏమిటి అనేటటువంటిది ఆలోచించేటటువంటి స్థితి చాలా తక్కువగా ఉండేటటువంటి ఆలోచనలు మాత్రమే కలుగుతున్నాయి. అలాగే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రంగంలో ఉండేటటువంటి వారికి శరీరపరమైనటువంటి ఆరోగ్యాల విషయాల నిమిత్తంగా జాగ్రత్త పడ్డము, వ్యవసాయదారుల నిమిత్తంగా ఉండేటటువంటి పెట్టుబడి పెట్టేటటువంటి వ్యక్తులు, కౌలు రైతులు కానీ, ఫైనాన్స్ పరమైనటువంటి తాకట్టు వడ్డీ వ్యాపారం చేసేటటువంటి వారికి కానీ, రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఉన్నటువంటి వారికి, లోహపూర్వకమైనటువంటి యంత్రములు, అలాగే ఇనుముకు సంబంధించినటువంటి వస్తువులు, కలప, ప్లాస్టిక్, ఫ్యాన్సీ పరమైనటువంటి వ్యవహారాల్లోనూ, ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాహనాలు నడిపేటటువంటి వ్యక్తులకు చాలా జాగ్రత్త పడవలసినటువంటి స్థితి కనిపిస్తుంది. స్థిరాస్తి తగాదాలు పెరిగిపోతాయి, అనుకోనటువంటి ఖర్చులు కూడా పెరిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కిరాణా రంగం వారికి ధనయోగం కన్నా ధన నష్టమే అధికము. తెచ్చినటువంటి స్టాక్ ఎక్కువైపోవడము, మీకు ఉండేటటువంటి క్రిమికీటకాదుల వలన, అలాగే పశుపక్షాదుల వలన కొద్దిగా నష్టపోయేటటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కనిపిస్తుంది. హోటల్ రంగం వారికి మీ తెలివితేటలే పెట్టుబడిగా పెట్టడము, నమ్మించినటువంటి వ్యక్తులు మోసం చేయడము, మధ్యవర్తుల యొక్క నమ్మకం వలన విలువైనటువంటి సమయాన్ని కోల్పోయేటటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. ప్లేడర్లకు మీ యొక్క ఎంత మాట చాకచక్యం ఉన్నప్పటికీ కూడా కొద్దిగా వెనకబడేటటువంటి పరిస్థితి, లీడర్ లక్షణాలను కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పోలీసు రంగం వారికి ప్రభుత్వపరమైనటువంటి దాడులు, అధికారుల ఇబ్బందులు, ఎంత చేస్తున్నా సరే వెనక్కి నెట్టేటటువంటి పరిస్థితి, మీ చుట్టుపక్కల ఉండేటటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని చిన్నబుచ్చుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి కంప్యూటర్ పరమైనటువంటి విద్యా విధానాల నిమిత్తంగా ఇంకా అభివృద్ధి చెందాలి అని అనుకోవడం, ఉద్యోగాల నిమిత్తంగా జీతాల పెంపు గురించి ఎదురు చూడటమే తప్ప తద్వారా ఇబ్బందులు ఎదురవడం, కుటుంబంలో ఉండేటటువంటి సమస్యల్ని ఆఫీసులో చూపించడం, తద్వారా మీ యొక్క పనికే ఆటంకాలు కలగడం, మాటలతో ఆకట్టుకునేటటువంటి వ్యక్తులు మిమ్మల్ని వాడుకుని తద్వారా వాళ్ళు ఉపాధి పొందడమే తప్ప మీ విధంగా మీ మీ వరకు మీకు ఉండేటటువంటి ఉపయోగం ఏ విధంగానూ లేనటువంటి స్థితి కనిపిస్తుంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాల గురించి ఎండమావుల్లా ఎదురు చూసేటటువంటి సంవత్సరంగానే చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం ప్రస్తుతం ఉండేటటువంటి పరిస్థితుల్లో కొద్దిగా మార్పులు చేర్పులు గురించి అని చెప్పేసి సర్వ విధాలా శుభప్రదంగా ఉండడం గురించి ప్రతిరోజు శివుడు దర్శనం చేసుకోండి, విష్ణు సహస్రాన్ని పారాయణ చేయండి. అంతేకాకుండా శనీశ్వరుడికి, రాహువుకి, కేతువుకి జపాలు, తర్పణాలు, హోమాలు చేయించుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితం. ప్రతి మాస శివరాత్రికి ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల మాత్రమే మీరు ఈ ఇబ్బందుల నుంచి ఎదురయ్యేటటువంటి వాటన్నింటినీ కూడా ధీటుగా ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలు పరమేశ్వరుడు మాత్రమే ఇవ్వగలడని త్రికరణ శుద్ధిగా నమ్మండి. తద్వారా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ ఇక ఈ సంవత్సరం అంతా కూడా ఈ ద్వాదశ రాశి ఫలాలు విన్నటువంటి ప్రతి వారికి కూడా ఆ యొక్క రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వరుడు యొక్క అనుగ్రహము, ఆ శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహము, శ్రీ పురుహూతిగా శక్తిపీఠాధిష్ఠిత అయినటువంటి ఆ పీఠాంబిక పురుహూతిక యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా పొందాలని, అలాగే ప్రతి వారికి కూడా ఆయురారోగ్య భోగభాగ్య అష్టైశ్వర్యాలు కలగాలని ఈ యొక్క శుభ పంచాంగ శ్రవణమైనటువంటి ప్రతి వారు కూడా ఆనందాది గంగాస్నాన ఫలితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.